ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ నేనే కదలి వస్తున్నా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వెంటనే నా నుదుటిని తాకు, నీ నుదుటి రాత మార్చి వెళ్ళడానికే వస్తున్నా, ఇప్పటికైనా కానీ నువ్వు జాగ్రత్త బిడ్డ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి అందించాలి అనుకుంటున్న ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో స్వయంగా మనం దుర్గమ్మ తల్లి మాటల్లోనే తెలుసుకుందాం. మరి దుర్గమ్మ తల్లి మాటలోనే వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ తల్లి సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మనం ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక పెళ్ళైన స్త్రీ ఉంది. ఆ స్త్రీకి తన అంటే తన భర్తకి ఇద్దరి మధ్య కూడా తరచూ గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. భర్త తన తాగుడికి ఇంకా ఇతర చెడు వ్యసనాలకు బానిసయ్యి భార్యను ప్రతిరోజు కూడా చిత్రహింసలకు గురి చేస్తూ ఆ భార్యని ఒక టార్చర్ లాగా పెడుతూ ఆవిడని చితకబాదుతూ ప్రతిరోజు కూడా తన యొక్క ఇదితోటి ఆవిడని హింసిస్తూ ఉండేవాడన్నమాట. అయితే ఇక భార్య ఎలాగైనా కానీ ఇటువంటి రాక్షసుడితో కలిసి ఉండడం నా వల్ల కాదు అని చెప్పి నిర్ణయించుకొని తనని వదిలిపెట్టి వేరుగా ఇల్లు తీసుకుని, అంటే మళ్ళీ తల్లిదండ్రులకి దగ్గరికి వెళితే వారికి కూడా భారమైపోతానేమో అని చెప్పి తన మనసులో అనుకుని తను విడిగా ఒక ఇల్లు తీసుకుని తను కాయా కష్టం చేసుకుంటూ బతుకుదామని నిర్ణయించుకుంటుంది. అయితే ఇక అనుకున్న ప్రకారమే భర్తతో అంటే భర్త నుంచి విడిపోయి వేరుగా ఇల్లు తీసుకుంటుందన్నమాట. కానీ అప్పటికే తను మూడు నెలల గర్భవతి. ఇక కొన్ని రోజులు అనేది తను ఒంటరిగా జీవించడం మొదలు పెడుతుంది. అప్పటి వరకు భర్తతో ఉన్నప్పుడు లోకం అనేది తనని ఒకలాగా చూసింది. భర్తను వదిలిపెట్టిన తర్వాత భర్తదే ఎంత తప్పైనా కానీ అందరూ కూడా భర్తను వదిలేసి వచ్చిన ఆడది అని చెప్పి చులకనగా తనకి లెక్క అనేది విలువ అనేది ఇవ్వకుండా సమాజం టార్చర్ చేయడం అనేది మొదలుపెట్టింది. ఇదంతా కూడా ఆ అమ్మాయి తట్టుకోలేక మానసికంగా చాలా కృంగిపోయి ఒకరోజు ఒక నిర్ణయం తీసుకుంటుంది. తను చనిపోవాలని, అయితే కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా కానీ తను బ్రతకాలి అని చెప్పి తన బాధలన్నింటినీ కూడా దిగమింగుకొని గర్భవతి అయినా కూడా తను కాయా కష్టం చేసుకుంటూ ఎవరి మీద ఎవరి మాటల మీద లెక్క చేయకుండా తను బ్రతకడం అయితే మొదలుపెట్టిందన్నమాట. కొన్నాళ్ళకి తనకి పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. అయితే ఆ బిడ్డను చాలా అల్లారు ముద్దుగా తనకి ఉన్నంతలోనే ఆ బిడ్డకు ఎటువంటి కష్టం లేకుండా చక్కగా పెంచుకు వస్తుందన్నమాట. ఇలా చూస్తూ ఉండంగానే బిడ్డకి ఎనిమిది సంవత్సరాలు అయితే వస్తాయి. ఒకరోజు ఆ బాబు తన తోటి స్నేహితులతోటి ఆడుకోవటానికి బయటికి వెళ్తాడు. అయితే తన తోటి స్నేహితులు పండుగ వచ్చిందని చెప్పి కొత్త బట్టలు వేసుకోవడం, మిఠాయిలు తినడం ఇవన్నీ కూడా అతనికి చూపించి ఆ బాబుతోటి ఏమంటారంటే, అరే మీకు మీ నాన్న లేడు కదా, అందుకని చెప్పి మాకులాగా మీరు కొత్త బట్టలు ఎవరు కొంటారు, మీ అమ్మ అందరి ఇళ్ళల్లో పాచి పని చేసుకుంటూ బ్రతుకుతుంది, బ్రతికితే మాలాగా బ్రతకాలి అని చెప్పి ఆ బాబును కూడా ఆ తోటి స్నేహితులు అనేవారు, ఎక్కిరిస్తూ ఉంటారన్నమాట. అయితే ఇక అదంతా కూడా ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మకి చెప్తాడు. అప్పటికే మానసికంగా దెబ్బతిన్న వాళ్ళ అమ్మకి ఈ బాబు చెప్తుంటే కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేసాయన్నమాట. ఎందుకంటే ఏ తల్లి అయినా కానీ తన బిడ్డ బాధపడుతూ ఉంటే చూడలేదు కదా. అదేవిధంగా తన బాబు నోట్లో నుంచి, అమ్మ మనకి నాన్న ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, నాకు కొత్త బట్టలు ఎవరు తీసుకురారా అమ్మా, ఎప్పుడైనా ఒకసారి మాత్రమే నువ్వు కొనిపిస్తావు అని చెప్పి తనకి తెలిసి తెలియని అమాయకపు వయసులో తను వేసే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక కళ్ళల్లో నీళ్లు కళ్ళల్లోనే కుక్కుకుని ఏమని సమాధానం ఇస్తుందంటే తన కొడుక్కి, అయ్యా కొందరి జీవితాలు ఇంతే, అందరికీ కూడా భగవంతుడు అదృష్టాన్ని ఇవ్వడు కదా, మనకి ఉన్న దురదృష్టమే మనల్ని ఇలా పట్టి పీడిస్తుంది, మనం ఏ పాపం చేశామో ఏమో, ఈ జన్మలో ఈ కష్టాలను అనుభవించిస్తున్నాము, ఈ కష్టాలన్నీ తీరాలి అంటే భగవంతుడు దిగి రావాల్సిందే అని చెప్పి అంటుందన్నమాట. తను ఏదో మాట వరుసగా అన్న మాటని కొడుకు పట్టుకుంటాడు. అమ్మా భగవంతుడు దిగి రావడం అంటే అలా ఉంచు, నేనే ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనకెందుకు ఇటువంటి పరిస్థితిని కలిగించావు అని చెప్పి అడుగుతాను అని చెప్పి అంటాడు. ఇక తను అలా అంటే భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడయ్యా అని చెప్పి చెప్తుందన్నమాట. ఇక అన్ని చోట్ల ఎక్కడుంటాడా అని చెప్పి ఒక రోజంతా కూడా తన ఇంట్లో ఆ మూలన ఈ మూలన తన ఊర్లో అలా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కూడా తనకి భగవంతుడు కనిపించడన్నమాట. రెండవ రోజు మళ్ళీ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు అని చెప్పావు కదా, అది అబద్ధం, నాకు ఎక్కడా కూడా భగవంతుడు కనిపించలేదు, కనుక భగవంతుడు ఎక్కడున్నాడో చెప్తే నేనే వెళ్ళి అడుగుతానమ్మా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ బాబు దగ్గర నుంచి ఎలాగైనా కానీ ఈ మాట రాకుండా తప్పించుకుందాం అనుకున్న అమ్మ, భగవంతుడు దట్టమైన అడవుల్లో ఉంటాడయ్యా అని చెప్పి చెప్తుందన్నమాట. ఇంకా సరే, రెండవ రోజు ఎవ్వరికీ చెప్పకుండా ఆ బాబు అడవుల్లోకి వెళ్తాడు. అడవుల్లోకి వెళ్ళి ఆ దట్టమైన అరణ్యంలో దేవుడా దేవుడా అని చెప్పి కేకలు పెడుతూ వెతుకుతాడన్నమాట. ఇంకా సాయంత్రం చీకటి పడేంత వరకు వెతుకుతాడు. బాబు చాలా అలసిపోతాడు. అలసిపోయి మసకలు కమ్ముతున్న సమయంలో కళ్ళు తిరిగి ఆ అడవిలోనే పడిపోతాడు. అప్పుడు దేశ సంచారానికి లోక సంచారానికి తిరుగుతున్న విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరూ కూడా ఆ బాబుని చూస్తారు. వారిద్దరూ కూడా మారువేషంలో అసలు ఇక్కడ ఈ బాబు ఈ దట్టమైన అరణ్యంలో ఈ సమయంలో ఎందుకు ఉన్నాడా అని చెప్పి గబగబా బాబు దగ్గరికి అమ్మవారు పరిగెత్తుకుని వెళ్తారన్నమాట. వెళ్ళి ఆ బాబుని లేపి, బాబు ఎందుకు ఈ దట్టమైన అరణ్యంలో ఈ చీకటి సమయంలోకి ఇక్కడికి వచ్చావు? ఇక్కడ చాలా క్రూర జంతువులు ఉంటాయి. ఏదన్నా నీకు అపాయం చేస్తే ఎలా చెప్పు, మీ ఇల్లు ఎక్కడో చెప్పు, మీ ఇంటి దగ్గర మేము దింపేస్తాము అని చెప్పి విష్ణుమూర్తి లక్ష్మీదేవి అంటారన్నమాట. అంటే ఆ బాబు చెప్తాడు, అమ్మా నేను భగవంతుణ్ణి దర్శనం కోసం వెతుకుతూ ఉన్నాను. అసలు భగవంతుడు ఎక్కడుంటాడు తెలియక వెతికి వెతికి నీరసం వచ్చి పడిపోయాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు అమ్మవారు అడుగుతుంది, నీకెందుకమ్మా భగవంతుడితోటి అంటే, మేము చాలా పేదరికంలో ఉన్నాము. మా అమ్మ చాలా కష్టాలు పడి నన్ను పెంచింది. నాకు తండ్రి కూడా లేడు. మాకు తినడానికి ఒక పూట తిండి ఉంటే రెండవ పూట తిండి ఉండదు. నా స్నేహితులందరూ కూడా చక్కగా కొత్త కొత్త బట్టలు వేసుకుని తిరుగుతూ ఉన్నారు. నాకేమో పాత చినిగిపోయిన బట్టలతోటే అంతే అంటే నా చిన్నతనం అంతా కూడా అయిపోయేలా ఉంది. కనుక మా యొక్క బాధలన్నింటినీ కూడా దేవుడికి చెప్పి మా కష్టాలన్నింటినీ కూడా తీర్చేయమని అడుగుతాను అని చెప్పి అంటున్నాడన్నమాట. అప్పుడు అమ్మవారు విష్ణుమూర్తి కళ్ళే చూసి, స్వామి ఈ అమాయకుడన్న పసిబాలుడికి ఎందుకు ఇన్ని కష్టాలు, ఎలాగైనా కానీ ఆ బాబు కష్టాలను తీర్చండి స్వామి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు ఆ బాబు మీద జాలితోటి అంటే తన యొక్క నుదుటి రాత వల్లే చూస్తాడు విష్ణుమూర్తి. తన యొక్క నుదుటి రాతలో తన జీవితాంతం కూడా కష్టాలు బాధలు తప్ప ఎటువంటి సుఖం లేదు అని చెప్పి రాసిపెట్టి ఉంటుందన్నమాట. అప్పుడు అలా రాసిపెట్టి ఉంది అని చెప్పి అమ్మవారితో చెప్పగా, స్వామి మీరే అలా అంటారేంటి, నుదుటి రాతను మార్చే శక్తి మీకు లేదా అని చెప్పి అంటే, మనం ఏం చేసినా కూడా ఎంతటి అదృష్టాన్ని ప్రసాదించినా కూడా ఆ అదృష్టం అనేది ఇటువంటి రాత రాసి ఉన్న వారి దగ్గరికి వెళ్ళే వెళ్తే మాయమైపోతుంది, కావాలంటే చూడు అని చెప్పి ఒక వజ్రాలు పొదిగిన హారాన్ని ఆ బాబుకి ఇచ్చి, బాబు ఇది వజ్రాలు పొదిగిన హారం, దీనికి చాలా డబ్బు వస్తుంది, దీన్ని అమ్ముకుంటే మీకున్న దరిద్రాలన్నీ కూడా వెళ్ళిపోతాయి అని చెప్పి ఆ యొక్క వజ్రాలు పొదిగిన హారాన్ని బాబుకు ఇచ్చి పంపిస్తారన్నమాట. ఆ బాబు చాలా సంతోషంతో ఇంకా నా యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, ఇది అమ్మకి చూపిస్తే అమ్మ చాలా సంతోషపడుతుంది అని చెప్పి అనుకుని ఆ వజ్రాలు పొదిగిన హారాన్ని తీసుకువెళ్తూ ఉండగా దారిలో అతనికి మంచిగా అంటే చిన్నబాబు కదా, అతను బాగా దప్పిక వేస్తుందన్నమాట. దప్పిక వేసి ఆ వజ్రాల హారాన్ని పక్కన రాయి మీద పెట్టి అటుగా పారే సెలయేరు ఉంటే ఆ సెలయేటి దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తాగుదాం అనుకుని వెళ్తాడన్నమాట. అతను మంచినీళ్ళు తాగి మళ్ళీ తిరిగి గట్టు దగ్గరికి వచ్చేసరికి అక్కడున్న వజ్రాల హారాన్ని ఒక గద్ద ఆకాశంలోకి ఎగరేసుకుని వెళ్ళిపోతుంది. ఇక ఆ యొక్క గ్రద్ద ఎగరేసుకుపోవడం చూసి చాలాసేపు ఆ గ్రద్దను వెంబడిస్తాడు. ఇక తను ఎంత ప్రయత్నించినా అది దొరకదు అని చెప్పి నిర్ణయించుకుని మళ్ళీ లక్ష్మీదేవి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తాడన్నమాట. అయ్యా, మేము చేయాల్సింది మేము చేశాము, కానీ నువ్వు నిలబెట్టుకోలేకపోయావు, అది నీ తప్పు. ఇక మేము కూడా నీ విషయంలో ఏమీ చేయలేము. ఇక నీ యొక్క రాతని మార్చే శక్తి ఆ బ్రహ్మదేవుడికే ఉంది అని చెప్పి తనకి బ్రహ్మదేవుడికి చూసే వరాన్ని ప్రసాదించి బ్రహ్మదేవుడు ఉన్న దారిని చూపించి అక్కడికి వెళ్ళి తన సమస్య తీర్చుకోమని చెప్తారు అన్నమాట. అప్పుడు ఆ బాబు ఆ బ్రహ్మదేవుడు ఉన్న వైపుగా వెళ్తే అక్కడ బ్రహ్మదేవుడు కనిపిస్తాడు. బ్రహ్మదేవుడికి జరిగిందంతా కూడా చెప్తాడు. అంతేకాకుండా విష్ణుమూర్తి నుంచి కూడా బ్రహ్మదేవుడికి ఆదేశం వస్తుంది ఆ బాబు యొక్క కష్టాన్ని తీర్చమని. అప్పుడు బ్రహ్మదేవుడు తన యొక్క అంటే తన వంతు సహాయంగా అతని చేతికి ఉన్న ఒక పెద్ద వజ్రాన్ని పొదిగిన ఉంగరాన్ని తీసి ఆ బాబుకి ఇస్తాడు. బాబు, ఈ యొక్క ఉంగరాన్ని అమ్ముకుంటే నీకు చాలా ధనం వస్తుంది, వెళ్ళి మీరు చక్కగా స్థిరపడండి అని చెప్పి చెప్తాడన్నమాట. ఇంకా అప్పుడు ఆ బాబు ఆ ఉంగరాన్ని తీసుకుని వెళ్తూ ఉంటాడన్నమాట. వెళ్ళే దారిలో ఒక పెద్ద నది అనేది వస్తుందన్నమాట. ఆ నది అస్సలు ఎలా ఉంది, ఆ పైనుంచి నీళ్లు ఎలా పడుతున్నాయి, చూడడానికి చాలా అందంగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఆ నది వైపుకు వెళ్తాడు. వెంటనే చెయ్యి జారిపోయి ఆ ఉంగరం అంటే ఆ నదిలో పడిపోతుందన్నమాట. ఇక ఈ విధంగా నదిలో పడిపోయిన ఆ ఉంగరాన్ని తీసుకోలేక మళ్ళీ తిరిగి ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి చాలా పొద్దుపోతుంది. రెండో రోజు ఇక తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి జరిగిందంతా కూడా అమ్మకి చెప్తాడన్నమాట. అమ్మకి చెప్పిన తర్వాత అమ్మ ఇదేది కూడా నమ్మదు. ఏంటి బాబు, ఏదైనా కలకన్నావా, లేకపోతే ఏదైనా నీకు ఏమైనా పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావని చెప్పి గదిమి ఆ బాబుకి ఒక ముద్ద అన్నం పెట్టి పడుకోబెడుతుంది. మళ్ళీ రెండవ రోజు లెగిసి అడవిలోకి వస్తాడన్నమాట. అడవిలోకి వచ్చి ఈసారి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తాడు. సరాసరి మీరు ఇచ్చిన ఉంగరం ఏదైతే ఉందో ఆ ఉంగరం అనేది నదిలో పడిపోయింది, పొరపాటున నా యొక్క జాతకాన్ని మార్చండి, మాకు ఈ దరిద్రం వెళ్ళిపోయేలాగా చూడండి అని చెప్పి ఆ బ్రహ్మదేవుణ్ణి మళ్ళీ అడుగుతాడన్నమాట. అప్పుడు బ్రహ్మదేవుడు
ఏం చెప్తాడు అంటే, అయ్యా నేను చేయాల్సింది నేను చేశాను, విష్ణుమూర్తి చేయాల్సింది విష్ణుమూర్తి చేశాడు, ఇక మా చేతుల్లో ఏమీ లేదు. ఇక నీ యొక్క కర్మని పోగొట్టే శక్తి అనేది ఆ యొక్క మహాశివునికి మాత్రమే ఉంది అని చెప్పి చెప్తాడన్నమాట. అప్పుడు ఆ దుర్గమ్మ తల్లి అడుగుతుంది, ఏం చేయమంటావు అని చెప్పి. నువ్వు ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుని యొక్క గుడికి వెళ్ళి నీ యొక్క కష్టాన్ని చెప్పి నీ బాధను తీర్చమని రోజు కూడా నువ్వు వేడుకొని ఇంటికి వెళ్ళిపో. ప్రతిరోజు కూడా ఆ యొక్క మహాదేవుని గుడికి నువ్వు ఖచ్చితంగా వెళ్తే నీ జాతకం అనేది మారుతుంది అని చెప్పి ఆ బాబుకి చెప్పి పంపిస్తుంది. ఇక చేసేది ఏమీ లేక ఆ బాబు ఇంటికి తిరిగి వెళ్ళిపోయి రెండవ రోజు నుంచి ఆ మహాదేవుని, శివుని అంటే ఆ మహాశివుని గుడికి ప్రతిరోజు వెళ్ళి తన యొక్క కష్టాలన్నీ చెప్పుకుని ఏమీ చేయలేక తను పోగొట్టుకున్న ఆ హారాన్ని ఉంగరాన్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతాడన్నమాట. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత మహాశివుడు ఆ బాబుని గమనిస్తాడు. ఇంత చిన్న బాబు రోజూ నా దర్శనానికి వస్తున్నాడు కానీ బాధగా తిరిగి వెళ్తాడు. అసలు తన యొక్క కష్టం ఏంటో నేను తీర్చాలి అని చెప్పి అనుకుని ఆ యొక్క బ్రహ్మదేవుడి తోటి విష్ణుమూర్తితోటి మాట్లాడతాడు అన్నమాట. మాట్లాడి జరిగిందంతా కూడా తెలుసుకుంటాడు. సరే, ఇక తన యొక్క కష్టాన్ని తీర్చే పూర్తి బాధ్యత, తన యొక్క జాతకాన్ని తిరగరాసే శక్తి అనేది పూర్తిగా మీ మీదే ఉంది స్వామి. అంతటి శక్తి అనేది మీ ఒక్కరి వల్లే సాధ్యమవుతుంది అని చెప్పి ఆ బ్రహ్మదేవుడు మహావిష్ణువు చెప్పగా తన యొక్క జాతకంలో ఉండే ఆ యొక్క బాధలు పడే తత్వం, కష్టాలు పడే తత్వం, తనకి ఉన్న బాధలు, కష్టాలు, దుఃఖాలు, లేనితనం వీటన్నింటినీ కూడా తీసివేసి తనకి అదృష్టపు రేఖను రాస్తాడు ఆ మహాదేవుడు. ఇక తర్వాత ఆ యొక్క ఇది ఆ రేఖ ఎప్పుడైతే ఆ రాత ఎప్పుడైతే మారుతుందో ఆ రాత మార్చిన దగ్గర నుంచి వాళ్ళ అమ్మ ఒకరోజు చెరువుకి వెళ్తుందన్నమాట. చెరువుకు వెళ్ళి చేపలు పట్టుకుని వచ్చి చేపల కూర వండుకుని తిందాము అని చెప్పి అనుకుంటుంది. అలా చేపలు పట్టుకొచ్చిన తర్వాత వాళ్ళ అమ్మకి చేపలన్నీ ముక్కలుగా కోస్తున్నప్పుడు చేప పొట్టలో ఆ యొక్క వజ్రాలు అంటే ఆ వజ్రం పొదిగిన ఆ ఉంగరం అనేది ఉంటుందన్నమాట. అప్పుడు ఈ ఉంగరం ఏంటి చేపలో నుంచి వచ్చింది అని చెప్పి బాబుతోటి చెప్తుంది. అమ్మ నేను చెప్తే నువ్వు నమ్మలేదు, నన్ను కథ కళ అన్నావు కదా అమ్మ, ఈ ఉంగరమే నాకు ఆ రోజు బ్రహ్మదేవుడు ఇచ్చాడు అని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. ఇక ఆ ఉంగరాన్ని వాళ్ళు అమ్ముకుని ఒక మంచి వ్యాపారం మొదలు పెడదామని చెప్పి అనుకుంటారు. అలా వ్యాపారం మొదలు పెట్టుకుని మంచిగా వాళ్ళు స్థిరపడుతున్న సమయంలో వాళ్ళ ఇంటి ముందు ఉన్న మామిడి చెట్టులో ఒక గూడు కనిపిస్తుంది. ఆ గూటిలో పిల్లలు అరుస్తూ ఉంటాయి. కానీ వాళ్ళ అమ్మ సాయంత్రం అయినా కూడా తిరిగి రాదు. అసలు ఆ గూటిలో ఏముందా అని చెప్పి అనుకుని గూటిని తీసి చూడగా ఆ గూటిలో పిల్లల దగ్గర వజ్రాల హారం అనేది ఉంటుంది. అంటే ఆ గ్రద్ద అనేది ఎక్కడో వదిలిపెట్టగా వేరే పక్షి ఆ యొక్క వజ్రాల హారాన్ని తీసుకుని ఈ గూటిలో పడేసింది. అది అదృష్టం ఉండబట్టి దొరికిందన్నమాట. ఇక ఆ వజ్రాల హారాన్ని కూడా తీసుకుని దాన్ని కూడా సొమ్ము చేసుకుని వాళ్ళు చక్కగా సంతోషంగా ఆనందంగా గడపడం మొదలుపెట్టారు. వాళ్ళకున్న బాధలు కష్టాలు అన్నీ కూడా పూర్తిగా పోయాయి. అంటే బిడ్డ, ఈ కథ ద్వారా నేను చెప్పాను చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక,
బిడ్డ, ఎంతటి కష్టం ఉన్నా కానీ నీ నుదుటి రాతలో నీ యొక్క జాతకంలో ఎన్ని కర్మలు నువ్వు అనుభవించాలి అని చెప్పి రాసి ఉన్నా కానీ ఆ కర్మలన్నింటినీ కూడా దూరం చేసే శక్తి అనేది కేవలం ఆ యొక్క మహాదేవునికి అంటే ఆ యొక్క పరమేశ్వరునికి మాత్రమే ఉంది. కనుక నువ్వు ఐదు సోమవారాలైనా కానీ ఆ పరమేశ్వరుని యొక్క దేవాలయానికి వెళ్ళి నీ యొక్క కష్టాలన్నింటినీ కూడా తీర్చమని స్వామి వారిని అడిగి కనుక నువ్వు అక్కడ నువ్వుల దీపం కనుక వెలిగించే ప్రయత్నం చేస్తే నీ యొక్క నుదుటి రాత అనేది పూర్తిగా మారిపోయి వాళ్ళ యొక్క జీవితాల్లో ఆ పరమేశ్వరుడు ఎలాగైతే అదృష్టాన్ని రాశాడో అదేవిధంగా నీ యొక్క తలరాతలో కూడా ఆ పరమేశ్వరుడు అదృష్టాన్ని రాస్తాడు బిడ్డ. ఇప్పుడు ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. నీ యొక్క సగం జీవితం కష్టాలతోటి కర్మలతోటే అనుభవించావు. ఇకనైనా కానీ ఆ కష్టాలను అనుభవించకుండా నువ్వు అదృష్టాన్ని పొందాలి అన్న ఉద్దేశంతో
నేనే స్వయంగా తరలివచ్చి నీకు ఈ సందేశాన్ని నీ చెవిన పడేలా చేస్తున్నాను. కనుక ఎప్పటి నుంచి అయినా కానీ నీ జాతకాన్ని మార్చే దారి నీకు చూపించాను. కనుక నీ యొక్క జాతకాన్ని మార్చే శక్తి అనేది కేవలం ఆ పరమేశ్వరునికి మాత్రమే ఉంది. కనుక ఇకపై నీ కష్టాలను, నీ యొక్క బాధలను, నీ యొక్క కన్నింటినీ పూర్తిగా తుడిచివేసే శక్తి అనేది ఆ పరమేశ్వరునికే వదిలిపెట్టి నువ్వు ఆనందంగా ఒక ఐదు సోమవారాలు అనేవి నువ్వు శివాలయానికి వెళ్ళి నువ్వు నువ్వుల నూనెతో దీపారాధన కనుక చేసి వచ్చినట్లయితే నీ కర్మలన్నీ కూడా దూరమయ్యి నువ్వు జీవితంలో ఆనందంగా ఉంటావమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. కనుకనే మన నుదుటి రాతను మార్చడానికి దుర్గమ్మ తల్లి యొక్క నుదుటిని తాకమంది. కనుక ఈ సందేశంలో ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైంది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని షేర్ చేయండి. రేపు మరొక సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అప్పుడు దాకా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.